హాయ్ అండి అందరికి. ఈ రోజు నేను మామిడి పండ్లు తెంపుకుంటున్నా పండబెట్టుకోవడానికి. లాస్ట్ అండి, సీజన్ అయిపోయింది మ్యాంగోస్ కి. మామిడి పండ్లు అన్ని తెంపేసుకొని ఈ రోజు మగ్గ పెట్టుకుంటున్నా. ఎలా మగ్గ పెట్టుకోవాలనేది కూడా మీకు చూపిస్తాను నేను. కొండనే ఉన్నాయి చెట్టుకు, అన్ని అయిపోయినాయి. చూడండి ఎంత మంచి పాకానికి వచ్చినాయి ఈ కాయలు. మనం ఇన్ని రోజులు మార్కెట్ లో తిన్నయి ఏప్రిల్ నుంచి ఇప్పటి వరకు తిన్న కాయలన్నీ మందు కాయలేనండి. ఈ లాస్ట్ కు మాకు ఎప్పుడో పడ్డాయి ఇవి, జనవరిలో పడ్డ కాయలు, ఫిబ్రవరిలో పడ్డ కాయలు ఇప్పుడు పాకానికి వచ్చినాయి. మనం ఇప్పుడు ఎన్నడో తిన్న కాయలన్నీ మందు కాయలే. చూడండి రసం రావట్లేదు, సొన రావట్లేదు. ఇగో ఇక్కడ తెంపలేదు కదా, ఇగో కింద పండుగ కుట్టింది, పండుగ కుట్టి కింద పడిపోయినాయి అన్ని కాయలన్నీ. ఇవన్నీ రోజు ఉన్న కాడికి అన్ని తెంపేసి అన్ని మగబెట్టుకుందామని తెంపుకుంటున్నాను. చెరుకు రసాలు కూడా పండినాయండి, అన్ని కలర్ వచ్చేసినాయి. ఇవి మేము ఆల్రెడీ పచ్చడి పెట్టుకున్నాము. అప్పుడు పచ్చడి మీరు వెళ్ళి చూడకుండా మా ఛానల్లో పచ్చడి వీడియో కూడా ఉంది. అప్పుడు పచ్చడి పెట్టుకున్న కాయలు ఇప్పుడు పాకానికి వచ్చినాయి, పండబెట్టుకోవడానికి రెడీగా ఉన్నాయి అనమాట. ఇంకో గాలి ద్వారం వస్తుంది కదా, కింద కూడా పడ్డది, పండు పండి కాయ కింద పడ్డది, మెత్తగా ఉంది లోపల జ్యూసీ జ్యూసీ. కొన్ని కాయలు తెంపుకుందాం. ఎంత బాగా కలర్ వచ్చినాయి చూడండి. ఈ పాకానికి వచ్చిన కాయలు ఒక 2 days లో పండిపోతాయి మనకు, మన గడ్డలో పెట్టుకుంటే. ఇంకా బంగినపల్లి ఉన్నాయి. రసాలు అయితే చాలా మిగిలిపోయినాయి పచ్చడి పెట్టుకోగా. చూడండి ఎంత బాగున్నాయో. ఈ చెట్టుకు కూడా ఒక 2 కాయలు ఉన్నాయి, వీటిని కూడా తెంపేసుకుంటున్నా, పాకానికి వచ్చినాయి ఇవి కూడా. నేను తెంపకపోయేసరికి ఈ మధ్య ఒక 5-6 కాయలు మొత్తం పిట్టలే తిన్నాయి. అవి వాటికి ఎట్లా తెలుస్తుంది ఏమో, పండు అన్నట్టు పండు పండంగానే మొత్తం తినేస్తున్నాయి, ఉంచట్లేవు అసలు పిట్టలు. దీనికి అందులో మేము ఇది కట్టినా మీకు ఉండదు కాబట్టి పిట్టలు ఎక్కువ వస్తున్నాయి, మొత్తం కొట్టేస్తున్నాయి పిట్టలు. రసాలు బంగినపల్లి తెంపుకున్నా. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి ఇంకా బిగ్ సైజ్ ఉన్నాయి అనమాట ఇవి. హిమాయత్ ఎంత బాగున్నాయి చూడండి కాయలు. చూడండి ఈ కాయ పడి ఇప్పుడు దాదాపు 3 months అవుతుంది, ఇంకా పండట్లేదు. మరి ఇది పాకానికి వచ్చిందా రాలేదని కూడా అర్థం కావట్లేదు. ఒక కాయ అయితే ప్రస్తుతానికి అయితే తెంపి పండబెట్టి చూస్తా పండుతుందా లేదా అనేది. ఇగో ఇక్కడ ఈ కాయ కొంచెం పాకానికి వచ్చినట్టు అనిపిస్తుంది. ఇగో సోనలుగో కింద పాకానికి వచ్చి పండే వండింది ఇది. ఇగో ఇట్లా ఒత్తితే లోపలికి పోతుంది, రేపటికి పండు వండుతుంది ఇది మనకు. ఎంత లావు చూడండి. ఒక్క కాయ వెయిట్ నాకు తెలిసి 1 kg ఉంటది. వెయిట్ కూడా చూపిస్తాం మీకు ఎంత ఉన్నాయి అనేది.
ఇదే అండి ఈరోజు మా మామిడి పండ్ల హార్వెస్టింగ్. మీకు ఎలా పండ పెట్టుకోవాలి ఏందనేది కూడా చూపిస్తాను. వా, ఎన్ని కాయలు చూడండి. వా, ఒక్కొక్కటి ఒక్కొక్క సైజు. చిన్నది ఇది బంగినపల్లి, ఇది వచ్చేసి హిమాయత్. ఎంత బాగున్నాయి చూడండి ఎన్ని కాయలు. చూస్తే నోరు ఊరిపోతుంది. పండబెట్టాలి. పండబెట్టేది కూడా మీకు చూపిస్తే ఎలా పండబెట్టాలి ఏంది అనేది కూడా. ఫస్ట్ మనం ఇట్లా ఈ మామిడి పండ్లన్నీ మాగబెట్టుకోవడానికి ఫస్ట్ ఒక అట్ట తీసుకుందాం. ఇట్లా అట్ట అయినా తీసుకోవచ్చు, కొంతమంది బియ్యంలో పండబెట్టుకుంటారు. కానీ నేనైతే ప్రస్తుతానికైతే ఎప్పుడైనా ఇట్లా ఒక అట్ట తీసుకుంటా, లేదు ఒక డ్రమ్ లాంటిది, ఒక డబ్బా, ఏదైనా డబ్బా అయినా పర్లేదు. డబ్బా తీసుకొని దాంట్లో కొంచెము గట్టిగా మూతుండే చూసి పెట్టుకోవచ్చు. డబ్బాలో కూడా మంచిగా వండుతాయి. మాకైతే న్యాచురల్ గా అయితే మేము గడ్డ వేసుకుంటాం ఎప్పుడైనా సరే. ఫస్ట్ ఒక లేయర్ ఇట్లా గడ్డ వేసుకొని ఫస్ట్ కాయలని ఇట్లా పెట్టేసుకుందాము. ఇందాక మనం తెంపుకున్న కాయలన్నీ ఇవన్నీ. ఇక అయితే ఆల్రెడీ పండిపోయింది, పక్కకు పెట్టేసుకుందాం. ఒక 2 డేస్ లా పండు పంతాయి మనకి ఇవి. 2 డేస్ అంటే ఒక్కొక్క కాయ, ఒక్క చెట్టు కాయలు కాదు కాబట్టి ఒకటి 3 డేస్ కూడా పడుతుంది మనకు. ఒకటి మధ్య మధ్యలో మనం ఇట్లా ఓపెన్ చేసి చూసుకోవాలి, ఎందుకంటే పండు అన్నీ అనుకో ఖరాబ్ అయిపోతాయి కాయలన్నీ. అందుకే ఇట్లా ఓపెన్ చేసి చూసుకోవాలి మధ్య మధ్యలో. మళ్ళీ ఇగో ఈ కాయ కూడా పండు పండింది, నేను ఇంత ముందు మొన్న తెంపి పెట్టుకున్నా, ఇది కూడా సైడ్కి పెట్టేసుకుందాం. ఇట్లా పెట్టుకున్నాక మళ్ళీ మీదంగా ఒక లేయర్ గడ్డ వేసుకోవాలి, అవుపడకుండా మొత్తం ఫిల్అప్ చేసేసుకోవాలి. ఎందుకంటే మనకు లోపలి గాలి పోతే అవి పండవన్నమాట. ఈ గడ్డి కాక అంటారు, కోళ్ళను కూడా అందుకే గడ్డిలో పొదిగేస్తారు, కాక పిల్లలు మంచిగా చేసి అని చెప్పేసి. అందుకే కాకల మంచిగా గట్టి పండాలని చెప్పేసి ఇట్లా పెట్టేసుకొని మీదంగా లేయర్ ఒక బస్స గాని ఏదైనా క్లాత్ ఉంటే, పేపర్స్ ఉంటే, మీకు సిటీలలో గడ్డి దొరకదు కాబట్టి గడ్డి వదిలి మీరు పేపర్స్ కూడా వేసుకోవచ్చు. ఫస్ట్ కిందంగా ఒక లేయర్ పేపర్ వేసేసి మీదంగా మ్యాంగోస్ వేసేసి మళ్ళీ మీదంగా పేపర్ వేసేసి ఒక క్లాత్ గాని ఒక బస్స గాని కట్టుకోవచ్చు. ఇట్లా ఇట్లా లోపలికి పెట్టేసుకోవడమే ఇది. తర్వాత మళ్ళీ ఒక 2 డేస్ చూడండి, చూసినాక పండకపోతే మళ్ళీ నెక్స్ట్ చూడండి. ఎందుకంటే 3 డేస్ అన్నారు కదా అని 3 డేస్ ఉంచితే అవి ఖరాబ్ అయిపోతాయి. ఇది పక్కకు పెట్టేసుకుందాం, మళ్ళీ 2 డేస్ తర్వాత చూద్దాం. 3 డేస్ అవుతుంది మనం మ్యాంగోస్ మగ్గబెట్టుకొని, పండినయో పండలేదో చూద్దాం ఈరోజు. వావ్, చాలా బాగా పండినాయి.
ఇందులో కూడా ఇంక అన్ని పండలేదు. ఇగో ఇవి రేపటికి ఎల్లుండికి పండుతాయి. ఎంత బాగా పండినాయి చూడండి. కలర్ కూడా చాలా బాగా వచ్చినాయి. మొత్తానికి 4 వండినాయి, రసాలు 2 పండినాయి, 6 పండినాయి. లోపల ఎట్లా పండినాయో చూద్దాము. అసలు పైన కలర్ వచ్చినాయి కానీ అసలు లోపల పండినాయో పండలేదో చూద్దాం కోసి ఇప్పుడు. అదే మనకు మందు పండ్లు అయితే ఒక్క రోజుకే, ఒక రోజు ఇట్లా మగ్గ పెడితే వాళ్ళు కలర్ వచ్చేస్తాయి, మనకు స్వీట్నెస్ కూడా వచ్చేస్తది. ఇవి మన చెట్టు మీద పండ్లు కాబట్టి గడ్డిలో మాగబెట్టుకున్నాం కాబట్టి లోపల పండినాయో పండలేదో చూద్దాం. వావ్, సూపర్ పండినాయండి. మీరు కూడా ఇలా ట్రై చేయండి. మీ ఇంట్లో కనుక పండ్లు ఉంటే మాత్రం అస్సలే మందేసి వాడకండి, ఇట్లా ఆర్గానిక్ అయినా ట్రై చేయండి. Thank you so much.